భారతీయ సినీ రంగంలో తరాల అంతరాలతో సంబంధం లేకుండా ప్రజలను అలరించిన నటుడు dharmendra. కామెడీ హీరోగా, రొమాంటిక్ రారాజుగా, యాక్షన్ కింగ్గా అనేక సూపర్ హిట్ చిత్రాల్లో నటించిన dharmendra భారతీయ సినీ చరిత్రలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సొంతం చేసుకున్నారు. సహాయక పాత్రల నుంచి దిగ్గజ నటుడిగా ఎదిగిన ఆయన వైవిధ్యమైన నట ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తి. Bollywood హీమ్యాన్గా గుర్తింపు పొందిన dharmendra సినీ ప్రయాణాన్ని ఓసారి గుర్తు చేసుకుందాం.
భారతీయ చిత్ర పరిశ్రమలో దిగ్గజ నటుడు dharmendraకు ప్రత్యేక స్థానముంది. రాజ్ కపూర్, దేవానంద్, దిలీప్ కుమార్ వంటి హేమాహేమీలు హిందీ సినీ రంగాన్ని ఏలుతున్న కాలంలో వచ్చి తనదైన ముద్ర వేసిన అరుదైన నటుడు dharmendra. Megastar big B Amitabh Bachchan తుపానును తట్టుకుని నిలబడిన hero dharmendra. సహాయక పాత్రలు, విలన్ పాత్రల నుంచి Bollywood హీమ్యాన్గా గుర్తింపు పొందిన ఆయన సినీ ప్రస్థానం ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచింది. ఆరు దశాబ్దాలకు పైగా సినీ కెరీర్లో మూడు వందలకు పైగా చిత్రాల్లో నటించారు. Bollywood లో అత్యధిక హిట్ చిత్రాలు అందించిన నటుడిగా రికార్డు సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఎనిమిదిన పంజాబ్లోని లుధియానా జిల్లా నస్రాలి గ్రామంలో జన్మించారు. dharmendra అసలు పేరు dharmendra కెవల్ క్రిషన్ దేవోల్. ఆయన బాల్యమంతా సన్నేవాల్ గ్రామంలో సాగింది. లుధియానాలోని లాల్టన్ కలాన్ ప్రభుత్వ సీనియర్ సెకండరీ పాఠశాలలో విద్యాభ్యాసం చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఫగ్వారాలో మెట్రిక్యులేషన్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో dharmendra మొదటి వివాహం ప్రకాష్ కౌర్తో జరిగింది. అప్పుడు ఆయన వయస్సు పంతొమ్మిదేళ్లు. dharmendra, ప్రకాష్ కౌర్ దంపతులకు ఇద్దరు కుమారులు, కుమార్తెలు ఉన్నారు. సన్నీ దేవోల్, బాబీ దేవోల్ Bollywood నటులు. ఇద్దరు కుమార్తెలు విజేత, అజీత. హిందీ చిత్రాల్లో నటించిన తర్వాత dharmendra హేమామాలిని రెండో వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ప్రారంభంలో షోలే సహా అనేక సినిమాల్లో dharmendra, హేమమాలిని కలిసి నటించారు. వారికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఈషా దేవోల్ నటి కాగా అహానా దేవోల్ సహాయ దర్శకురాలు. ఫలితంగా dharmendraకు మొత్తం ఆరుగురు సంతానమున్నారు.
ड्रीम गर्ल किसी शायर की गजल, ड्रीम गर्ल किसी झील का कंवल, ड्रीम गर्ल किसी शायर की गजल, ड्रीम गर्ल किसी झील का कंवल, ड्रीम गर्ल।
బాల్యం నుంచి సినిమాల పట్ల ఆకర్షితులై బొంబాయి రైలు ఎక్కిన ఆయన మొదట్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. పంతొమ్మిది వందల అరవైలో దిల్ భీ తేరా హమ్ భీ తేరే చిత్రంతో ఆరంగేట్రం చేశారు. పంతొమ్మిది వందల అరవైవ దశకం మధ్యలో ఆయి మిలన్ కి బేలా, ఫూల్ ఔర్ పత్తర్, ఆయే దిన్ బహార్ కే చిత్రాలు ఆయనకు మంచి గుర్తింపు తెచ్చాయి. హకీఖత్తో తొలిసారి dharmendra లీడ్ రోల్ చేశారు. చైనా ఇండియా యుద్ధం పంతొమ్మిది వందల అరవై రెండు ఆధారంగా రూపొందిన ఈ చిత్రం భారీ హిట్గా నిలిచింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో వచ్చిన రొమాంటిక్ చిత్రం కాజల్తో dharmendra మరో భారీ హిట్ అందుకున్నారు. అప్పటి నుంచి వెనుదిరిగి చూసుకోని dharmendra అనేక సూపర్ హిట్ చిత్రాలను తన ఖాతాలో వేసుకొని Bollywood గొప్ప నటుల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని పదిలం చేసుకున్నారు. పంతొమ్మిది వందల అరవై చివరి నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఆంఖే, షికార్, ఆయా సావన్ ఝూమ్కే, జీవన్ మృత్యు, మేరా గావ్ మేరా దేశ్, సీతా ఔర్ గీతా, రాజా జానీ, జుగ్ను, యాదోం కీ బారాత్, దోస్త్, షోలే, చరాస్ వంటి హిట్ చిత్రాలతో dharmendra Bollywood లో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై దశకం చివరిలో ప్యార్ కియాతో డర్నా క్యా, life in a metro, Apne, Johnny Gaddar, Yamla Pagla Deewana, Rocky Aur Rani Kii Prem Kahani, Teri Baaton Mein వంటి చిత్రాల్లో క్యారెక్టర్ నటుడిగా మెరిశారు. మేరా గావ్ మేరా దేశ్తో యాక్షన్ హీరోగాను dharmendra క్రేజ్ సొంతం చేసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో హేమామాలినితో కలిసి dharmendra అనేక చిత్రాల్లో నటించారు. హిట్ పేర్గా నిలిచారు. వారిద్దరూ కలిసి నటించిన Dream Girl super duper hit అయ్యింది. ఇదే క్రమంలో వరుసగా హిట్లు కొట్టడంతో ఆయన సూపర్ స్టార్ హోదా పొందారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు dharmendra కెరీర్లో బెస్ట్ ఇయర్గా చెప్పవచ్చు. లోఫర్, జీల్ కే అస్పార్, జుగ్ను చిత్రాలు భారీ హిట్టు అయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన Bollywood క్లాసిక్ షోలే గురించి ప్రత్యేకంగా చెప్పనక్కరలేదు. అమితాబ్ బచ్చన్తో కలిసి ప్రభంజనం సృష్టించిన dharmendra ఒక్కసారిగా భారతీయ సినిమా గతినే మార్చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆయన నటించిన ఎనిమిది చిత్రాలు బాక్సాఫీసు వద్ద కలెక్షన్ల వర్షం కురిపించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయన నటించిన ఏడు చిత్రాలు హిట్ సాధించాయి.
दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे तेरे साथ ना छोड़ेंगे।
పంతొమ్మిది వందల తొంభైల నాటికి ప్రధాన పాత్రల నుంచి ఆర్టిస్ట్ పాత్రలోకి మారిన dharmendra పలు చిత్రాల్లో నటించారు. కొడుకులు సన్నీ దేవోల్, బాబీ దేవోల్ రంగప్రవేశం తర్వాత తండ్రి పాత్రలకు పరిమితమయ్యారు. కొడుకులతో కలిసి యమ్లా పగ్లా దీవానా చిత్రంలో నటించి dharmendra మెప్పించారు. కుమార్తె ఈషా దేవోల్తో కలిసి టెల్మీ హో ఖుదా సినిమాలో నటించారు. నిర్మాతగాను dharmendra విజయం సాధించారు. విజేత ఫిలిమ్స్ పేరుతో పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్మాణ సంస్థను స్థాపించారు. తన పెద్ద కుమారుడు సన్నీ దేవోల్ hero గా సొంత నిర్మాణ సంస్థలో బేతాబ్ నిర్మించారు. ఆ ఏడాది Bollywood లో